ప్రస్తుతము జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎలాంటి ఒక పరిస్థితి ఉంది, దీని మీద రెండు మూడు వీడియోస్లో మనం మాట్లాడాం. కానీ ఇవాళ ఏంటంటే అమర్నాథ్ యాత్ర, దీని గురించి కూడా ఒక వీడియోలో మాట్లాడాను. సో ఈ అమర్నాథ్ యాత్ర మీకు సక్రమంగా జరగకూడదు. సో అక్కడ యాత్రను ఆపడానికి తీవ్రవాదులు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు. మామూలుగా జమ్మూ అండ్ కాశ్మీర్ అన్నప్పుడు మనము కాశ్మీర్లో ఉండే తీవ్రవాదము గురించి మాట్లాడతాం. అంటే లైన్ ఆఫ్ కంట్రోల్ నుంచి మీకు పాకిస్తాన్ వైపు నుంచి వచ్చే తీవ్రవాదులు. కానీ ఇవాళ ఏం మాట్లాడుతున్నాము, జమ్మూ తీవ్రవాదం. సో ఇప్పుడు ఈ జమ్మూ తీవ్రవాదము ఎందుకు అంటే మీర్పూర్ నుంచి వీళ్ళు ఇవాల్వ్ అయ్యారు. అంటే పాకిస్తాన్ నుంచి మీర్పూర్ వచ్చి మీర్పూర్ నుంచి వీళ్ళు జమ్మూలోకి వచ్చారు. ఇంకా మనం కాశ్మీర్ గురించి మాట్లాడకూడదు. చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో మనం ఈ జమ్మూ అండ్ కాశ్మీర్కి స్పెషల్ స్టేటస్ మీకు తీసేసిన తరువాత, అంటే abrogation of article three seventy, దీని తరువాత చాలా పెద్ద లెవెల్లో తీవ్రవాద దాడులు ఉంటాయి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కూడా భావించింది. కానీ అలాంటిది ఏమీ జరగలేదండి. ఎందుకు అంటే కాశ్మీర్లో ఉండే తీవ్రవాదులు లోపలే, అంటే వీళ్ళను రాజకీయవాదులు కూడా మనం చెప్పొచ్చు, అంటే వీళ్లను పొలిటీషియన్స్గా కూడా చెప్పొచ్చు. కాశ్మీర్లో కూర్చొని పాకిస్తాన్ వైపు నుంచి పనిచేసే కొంతమంది తీవ్రవాదులు. సో వీళ్ళని కట్టడి చేయడము, వీళ్ళ షాపింగ్ కాంప్లెక్స్లను సీజ్ చేయడము, వీళ్ళ ఆస్తులను ఫ్రీజ్ చేయడము, ఇదంతా చేసేటప్పటికి తీవ్రవాదము ఆగిపోయింది. సో ఇది చాలా గొప్ప విజయంగా మనం మాట్లాడుకున్నాం ఎన్నో వీడియోస్లో. కాశ్మీర్ తీవ్రవాదాన్ని ఇంత బాగా ఎలా వీళ్ళు హ్యాండిల్ చేయగలిగారు, ప్రపంచ స్థాయిలో మీకు కేస్ స్టడీగా కూడా ఎన్నో దేశాలు చూశారు. కానీ వీళ్ళు ఏంటంటే మోదీ గారు మళ్ళీ భారత్ యొక్క ప్రధానమంత్రిగా రారు, సో ఎలాగో ఈ బీజేపీ ప్రభుత్వం ఉండదు, మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది అంటే మన ఇష్టానుసారము మనము ఏం చెయ్యాలో చేసుకోవచ్చు అని వాళ్ళు వెయిట్ అండ్ సీ పాలసీ లాగా విడిచిపెట్టేశారు. కానీ మళ్ళీ మోదీ గారే పీఎం అవ్వడముతో ఆహా ఇక లాభము లేదు, మనము ఏం చెయ్యాలో ప్రాణాలకు తెగించి మనం ఈ పనులు చెయ్యాలని డిసైడ్ అయ్యి వీళ్ళు కాశ్మీర్ని టార్గెట్ చెయ్యలేదండి, జమ్మూ. ఎందుకు జమ్మూ అంటున్నానంటే జమ్మూలో మీకు హిందూ పాపులేషన్ ఎక్కువ కాబట్టి మీరు కాల్పులు జరిపారు అంటే మరణించే వాళ్ళు హిందువులే ఎక్కువ ఉంటారు, ఇది వీళ్ళ భావన. సో ఇలా వరస పెట్టి గత రెండు నెలల నుంచి మీర్పూర్ నుంచి వచ్చిన తీవ్రవాదులు ఒక వంద మంది ఉన్నారండి. ఇవాళ వీళ్ళలో యాభై నుంచి యాభై ఐదు మంది మిగిలేరు. చాలామంది న్యూట్రలైజ్ అయ్యారు, కొంతమంది పారిపోయారు. మిగిలిన వాళ్ళు యాజ్ పర్ నాకు వచ్చిన డేటా సరిగ్గా ఒక యాభై ఐదు మంది ఉంటారు. మరి ఇప్పుడు వీళ్ళ మీద మనము తీసుకున్న ప్రతీకార చర్య ఏమిటి? అజిత్ దోవల్ గారు ఓపెన్గా చెప్పారు, నేను జమ్మూ అండ్ కాశ్మీర్ వస్తున్నాను, ఈ తీవ్రవాదులను ఏం చెయ్యాలో మేము చేసి చూపిస్తాము అని చెప్పి వీళ్ళు మాట్లాడారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఇంతకాలము ఎందుకండి వెయిట్ చేయడం? జమ్మూ అండ్ కాశ్మీర్ అంటే సరిహద్దులే కదా.
మీకు ఎల్ఏసి అంటే చైనా బార్డర్, ఎల్ఓసి అంటే మీకు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ యొక్క బార్డర్. ఇక్కడ తీవ్రవాదులు తిరుగుతూనే ఉంటారు. అలాంటిది మనం అలాంటి ఒక లీనియన్స్ ఎందుకు వీళ్ళకి ఇచ్చాం, వీళ్ళని ఎందుకు అలో చేశాము అనేది ప్రతి వాళ్ళు, ప్రతి ఒక్క యుద్ధ నిపుణుడు ఇవాళ మాట్లాడుతున్న విషయం. సో దీనికి ప్రాథమిక కారణం వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే, గాల్వాన్ వ్యాలీలో రెండు వేల ఇరవైలో చైనా వాడితో మనకి ఘర్షణ. సో ఇప్పుడు చైనా వాడితో ఒక చాలా పెద్ద యుద్ధము వచ్చే అవకాశం ఉంది. గాల్వాన్ వ్యాలీలో వీళ్ళు ఇష్టానుసారం కొట్టుకున్నారు. సో ఈ టైంలో ఏం జరిగింది, జమ్మూ దగ్గర ఉండే మీకు ఈ రిజర్వ్డ్ సైనికులు ఉంటారు చూసారా, వాళ్ళని వీళ్ళు నేరుగా గాల్వాన్ వ్యాలీ వెళ్ళిపోమన్నారు. హుటాహుటిగా వీళ్ళందరూ కూడా గాల్వాన్ వెళ్ళారు. దాంతో జమ్మూ దగ్గర ఉండే సెక్యూరిటీ ఫోర్సెస్ మీకు ఒక మాదిరిగా తగ్గిపోయారు. ఇప్పుడు నాకు ఎలా అనిపిస్తుందో చెప్పమంటారా, భారతదేశంలో మీకు most most sensitive areas, security issues ఉన్న ఏరియాస్ ఏంటండి? మనకు జమ్మూ అండ్ కాశ్మీర్, లదాఖ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ అంటే ఏంటి, ఎల్ఏసి, ఎల్ఓసి. అలాంటప్పుడు మీకు కుప్పలు తెప్పలుగా సైనిక్ పూరీలు ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్ చూసారనుకోండి, వేల సంఖ్యలో మీకు సైనికులు ఉంటారు. ఇంతంతమంది ఇక్కడ ఎందుకండి? వీళ్ళకి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం ఏంటి? వీళ్ళందరినీ కూడా మీరు నార్త్ ఇండియా తీసుకువెళ్ళిపోయి, ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ వైపు మీకు ఏ యుద్ధాలు ఉండవు. అలాగే మీరు చూసారనుకోండి, మీకు బెంగళూరు అనండి, మీకు కర్ణాటక బార్డర్స్, ఇక్కడెక్కడ యుద్ధాలు ఉండవు కదా. చైనా వాళ్ళు ఇక్కడ దాకా రారు. మీకు తీవ్రవాదులు ఎవరో పది మంది పదిహేను మంది మ్యాక్సిమం రావచ్చు. సో అలాంటిది మన పూర్తి స్ట్రెంగ్త్ని తీసుకువెళ్ళి మీరు సరిహద్దుల దగ్గర డిప్లాయ్ చేయొచ్చు కదా. ఎందుకు మనం ఈ పని చెయ్యము? ఇంకా కూడా ఈ సైనిక్ పురీలు, ఇంకా కూడా ఈ ల్యాండ్స్, ఇక్కడ పెద్ద లెవెల్లో అధికారులు వీళ్ళందరూ అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నారు. ఏమండి, దేశ రక్షణ కన్నా ఈ అడ్మినిస్ట్రేషన్ గొప్పదా అనేది నాకైతే అనిపిస్తుంది. ఈ పని మీరు ఇవాళ ఉండే డిజిటల్ వరల్డ్లో మీరు ఢిల్లీలో కూర్చొనే చెయ్యొచ్చు కదా. సో అలాంటిది మీకు సైనికుల సంఖ్య తక్కువ ఉంది కాబట్టి తీవ్రవాదులు వచ్చారని చెప్పి ఒక కారణాన్ని మనం చూపించామనుకోండి, ఎవరు కూడా సమర్థించరు. ఈ టైంలో ఇప్పుడు అజిత్ దోవల్ గారు అలాగే డిఫెన్స్ ఫోర్సెస్ వీళ్ళు కలిసి ఒక చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారండి. దీన్నే మనము ప్రతీకారం అని చెప్పి చెప్పాలి. ఐదు వందల మంది పారా ట్రూపర్స్ని, స్పెషల్ ఫోర్సెస్ని వీళ్ళు ఇవాళ జమ్మూలో డిప్లాయ్ చేశారు. చాలా చాలా సైలెంట్గా ఈ పని, అంటే బ్రిగేడియర్ లెవెల్లో అన్నప్పుడు మూడు వేల మంది మీకు ట్రూప్స్ ఉంటారండి.
అలాగే twenty five infantry division, twenty six infantry division అంటే ఏంటి, నార్త్ కమాండ్, వెస్టర్న్ కమాండ్ వీళ్లకు సంబంధించిన రాష్ట్రీయ రైఫిల్స్కి సంబంధించిన స్పెషల్ ఫోర్సెస్ని ఇవాళ వీళ్ళు జమ్మూలో డిప్లాయ్ చేశారు. వీళ్ళు సైలెంట్గా వచ్చి దిగారు. వీళ్ళందరూ ఏంటండి, పారా కమాండోస్ అండి, మామూలు వాళ్ళు కాదు. సో వీళ్ళ దగ్గర ఉండే ఆయుధాలు, వీళ్ళకి ఇవ్వబడే ట్రైనింగ్ చాలా చాలా అడ్వాన్స్డ్గా ఉంటాయి. వీళ్ళు సైలెంట్గా ఇవాళ జమ్మూలోకి రావడము, ఏకంగా మూడు వేల మంది ట్రూపర్స్ అక్కడ ఉండడము, ఇందులో ఐదు వందల మంది కూడా మీకు స్పెషల్ ఫోర్సెస్కి చెందిన వాళ్ళు. సో వీళ్ళు ఈ యాభై ఐదు మంది తీవ్రవాదులను మట్టి కరిపించడానికి లిటరల్గా ఇవాళ జమ్మూలో తిరుగుతున్నారు. ఇదే వార్త. మరి తీవ్రవాదులు అంటారా? ఆల్రెడీ నేను మాట్లాడాను. అమెరికా వాడికి సంబంధించిన ఆయుధాలను కలిగి వీళ్ళు ఉన్నారండి. మొన్నటికి మొన్న ఒక ఎన్కౌంటర్లో మీకు నలుగురు తీవ్రవాదులు మీకు అక్కడ హతం అయ్యారు. వాళ్ళ దగ్గర ఉండే ఆయుధాలను మనం చూసామనుకోండి, ఆల్రెడీ చెప్పిన అమెరికా వాడి తుపాకీ, అలాగే అందులో మీరు చూసారనుకోండి చైనా వాడి స్టీల్ బుల్లెట్స్. అంటే మీకు ఇది డైరెక్ట్గా అమెరికా వాడు ఇచ్చాడా అంటే ఆ తుపాకీ పట్టుకున్న వాడు రిటైర్ అయిన పాకిస్తాన్ సైనికుడు. సో వచ్చిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ పాకిస్తాన్ సైన్యములో ఉద్యోగాలు చేసిన వాళ్ళు. ఇదే మీకు చాలా పెద్ద వార్త. అంటే ఏంటి, పాకిస్తాన్కి మన స్పెషల్ ఫోర్సెస్ మధ్య ఒక ప్రాక్సీ వార్ ఇవాళ జమ్మూలో జరుగుతుంది అనేది మనం గమనించాలి. సో ఈ పరిస్థితిలో మీరు చూసారనుకోండి, పాకిస్తాన్ వాడు ఎన్ని తప్పులు చేసినా ఇవాళ చిప్పకూడు తింటూ ఉన్నా ప్రపంచ దేశాల వద్దకు వెళ్ళి అప్పులు ఇవ్వండి, మా దేశంలో తీవ్రవాదము చాలా చాలా దారుణంగా ఉందని చెప్పి ఒక పచ్చి అబద్ధాన్ని చెప్తూ వాడు ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళని అడుక్కోవడం. కానీ ఇక్కడ వ్యవహారం ఏంటి, వచ్చిన వాళ్ళందరూ ఆల్రెడీ పాకిస్తాన్ సైన్యములో ఉద్యోగము చేసిన వాళ్లే. ఇదే ఇక్కడ ఉన్న వార్త. మరి పాకిస్తాన్ సైనికులను వాళ్ళను తీవ్రవాదులుగా ఎవరు మారుస్తున్నారు? వాళ్ళకి కావలసిన డబ్బు అనండి, లాజిస్టిక్స్ ఎవరు ఇస్తున్నారు? డైరెక్ట్గా పాకిస్తాన్ ఆర్మీయే ఈ పని చేస్తుందా? ఇలా ఇంకా కూడా మనము ఉపేక్షించాలా? సో వీళ్లకు మనం బుద్ధి చెప్పడానికి, పగ తీర్చుకోవడానికి, ప్రతీకారం కోసము స్పెషల్ ఫోర్సెస్ని అయితే మనం తీసుకొని వచ్చాము. కానీ ఇక్కడతో ఈ వ్యవహారం ఆగిపోతుందా? పాకిస్తాన్ ఇంకా కూడా మనం ఎంతకాలం టాలరేట్ చేయాలి? జీరో టాలరెన్స్ అని మాట్లాడుతున్నాము కదా. మరి ఇప్పుడు వచ్చిన ఈ పారా ట్రూపర్స్, పారా కమాండోస్ టోటల్గా జమ్మూ అండ్ కాశ్మీర్లో తీవ్రవాదమే లేకుండా చెయ్యబోతున్నారా? అదే మన సీక్రెట్ మిషనా? మరి మీరు చెప్పండి, ఇవాళ మనము డిప్లాయ్ చేసిన ఈ పారా కమాండోస్ ఈ పని చెయ్యగలరా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.